ముందుగా పత్రికా సోదరులకి, అలానే వైజాగ్ పోర్ట్ వర్కర్స్ అయిన మన సోదరులకి, నా కోసం ఇక్కడ వచ్చేసిన నా వెల్విషర్ అందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ఫెడరేషన్ చైర్మన్గా నేను బాధ్యతలు స్వీకరించాను. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో ఐదు పోర్టులు ఉన్నాయి. ఒకటి వైజాగ్, తర్వాత కాకినాడ, బందర్, రామాయపట్నం, కృష్ణపట్నం. కొత్తగా మన నిజాంపట్నం ఇంకో ఏరియాలో కూడా ప్రైవేట్గా కడుతున్నారు. ఇక్కడ అనేక సంవత్సరాల నుండి మరి ఈ ఏదైతే పోర్టుల్లో లోడింగ్ అన్లోడింగ్ విధానంలో ఈ మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఒరిస్సా, మధ్యప్రదేశ్, బెంగాల్, ఇలాంటి రాజస్థాన్ ఇలాంటి ఏరియాల నుంచి మరి అనాథరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వచ్చి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకి సరైన వేతనాలు కూడా వాళ్ళకి రావట్లేదని చెప్పి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినా కానీ ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ కంపెనీలో నామవాస్తే వాళ్ళకి ఏదో ఏదో ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి మరి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇలాంటి దాన్ని మనము ఈరోజు నేను ఈ బాధ్యత తీసుకుంది, ఎవరైతే ఇలాంటి అనాథరైజ్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ జీవన విధానాన్ని మార్చడానికి నేను ఈరోజు బాధ్యత తీసుకున్నానని తెలియజేసుకుంటున్నాను.